హాయ్ హలో అండి, నేను మీ అనిల్, AR agriculture lands, Jangaon. ఈరోజు మీకోసం ఒక 1 ఎకర్ ల్యాండ్ అయితే తీసుకొచ్చాను. కంప్లీట్గా village to village BT road ఆనుకొని, రోడ్ ఫేసింగ్ ఎక్కువ, డెప్త్ తక్కువ. మనకు జనగామ టు కరీంనగర్ వెళ్ళే హైవేకి జస్ట్ కిలోమీటర్ దూరంలో ఒక 1 ఎకర్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మీకోసం తీసుకొచ్చాను. సైట్లోకి వెళ్తే
మనకు ఇది వచ్చేసి village to village BT road అండి. ఇది ఇటు నుంచి వేరే విలేజ్కి వెళ్ళే రోడ్డు. ఈ village to village BT road కానుకొని road facing ఎక్కువ తోటి మనకు 1 ఎకర్ 7 గుంటా సైట్ అండి. ఇది 1 ఎకరం 7 గుంటల సైటు. రెడ్ సాయిల్ కంప్లీట్గా ఒకటే లెవెల్లో ఉంటుంది. మనకు రోడ్కి హైట్లో ఉంటుంది. రోడ్ ఫేసింగ్ ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ దాకా, ఆ బైక్ నిలబడ్డది కదా, అక్కడ నుంచి కొంచెం ఇటు టర్నింగ్ ఉంటుంది, అక్కడ దాకా వస్తుంది. చాలా బాగుంది సైట్ అయితే. ఇందులో వచ్చేసి ఒక 3 మామిడి చెట్లు ఉంటుంది. రెడ్ సాయిల్, క్లియర్ టైటిల్ అండి ఇది. మనకు తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా పడుతున్నది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియరు. ఎకరం 7 గుంటలు. మనకు జనగామ టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవేకి జస్ట్ కిలోమీటర్ల దూరంలో, విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్కి ఆనుకొని రోడ్ ఫేసింగ్ ఎక్కువతోటి 1 ఎకరం 7 గుంటలు అండి ఇది. ఎవరికైనా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్, పొలం కావాలి, 1 ఎకరమే కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. ఫామ్ హౌస్కు చాలా అంటే చాలా అనుకూలమైన సైట్ అండి ఇది. ఫామ్ హౌస్ కానీ, పొలం కానీ, ఏదైనా తోట పర్పస్ కానీ చాలా మంచి అనుకూలమైన సైట్ ఇది. మనకు ఇటు సైడ్ హైట్లో ఉంటుంది, ఇటు సైడ్ కొంచెం డౌన్ ఉంటుంది, లెవెల్ చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి ఒక 3 మామిడి చెట్లు ఉంటుంది. విలేజ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ అనుకోండి. మనకు ఆ హైవే నుంచి వెళ్ళి జనగాం టు కరీంనగర్ వెళ్ళే హైవే నుంచి వెళ్ళి జస్ట్ కిలోమీటర్ దూరంలో. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి అక్కడ చిన్న ఐడియాలు ఉంది కదా, అక్కడ నుంచి వెళ్ళి ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి. ఇక్కడ నుంచి అక్కడ దాకా, ఇగో ఈ క్రాస్ దాకా రోడ్ ఫేసింగ్ ఒక 200 250 ఫీట్ల వరకు వస్తుందండి.